ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం ముండూరు గ్రామంలో దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ ఆలపాటి నరసింహమూర్తి ఆధ్వర్యంలో మహాధర్నా నిరసన కార్యక్రమం. పార్లమెంట్ సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవహేళనగా మాట్లాడిన కేంద్ర మంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుంచి సస్పెండ్ చేయాలని కోరుతూ దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ కన్వీనర్ ఆలపాటి నరసింహమూర్తి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ వాదులు అంబేద్కర్ కాళ్ళ వద్ద నిరసన పత్రాన్ని ఉంచారు. ఈ సందర్భంగా ఆలపాటి నరసింహమూర్తి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా అంబేద్కర్ అవమానించేలా మాట్లాడిన కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సంతకం పెట్టేవాళ్ళు ఎవరు ఉన్నారు?
అయ్యేదాకా వస్తున్నారు, కంగారు పడుతున్నారు.
చిరంజీవి రాణి ఎవరు సార్? మీరు పెట్టిన తర్వాత పెట్టేస్తారు. అలా ఉన్నారు.
దీన్ని కదా. అమ్మాయి
పెద్ద బుజ్జి నువ్వు రాణి పెట్టిన ఇద్దరు
చదువుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారు?
ఇంటికాడ ఉంటే కదా.
మహారాజశ్రీ గౌరవనీయులైన పూజ్యులు దైవ సమానులు అయిన శ్రీ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారికి నమస్కరించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గ ప్రజలమైన మేమందరము తమ పాద పద్మములకు నమస్కరించి వ్రాసుకున్న విన్నపము. అయ్యా, భారతదేశం ఎంతో మంది త్యాగాలకు బలిదానాలకు ప్రతిఫలముగా సంపాదించుకున్నటువంటి భారతదేశ స్వాతంత్ర ప్రతిఫలమును భారత భూభాగంలో పుట్టిన ప్రతి పౌరుడికి దక్కాలని తమరు ఎంతో శ్రమపడి కొన్ని సంవత్సరములు శ్రమించి ప్రజలందరకు అందించిన భారత రాజ్యాంగమును, భారత రాజ్యాంగ నిర్మాతలైన తమరిని దుర్మార్గులైన భారతీయ జనతా పార్టీ మంత్రులైన అమిత్ షా గారు దుర్భాషలాడి అవహేళనగా మాట్లాడి అవమానించి మిమ్మల్ని హేళన చేసినందుకు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానంగా మాట్లాడి ఆయన నిర్మాణం చేసినటువంటి పార్లమెంటులోనే అంబేద్కర్ గారిని అవమానంగా మాట్లాడినటువంటి అమిత్ షా గారిని వెంటనే మంత్రి పదవి నుంచి తప్పించి భారత దేశం యొక్క గౌరవాన్ని కాపాడాలని చెప్పానని కాంగ్రెస్ పార్టీ తరపు నుండి కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ గౌరవంగా ప్రజలందరకు అందాల్సినటువంటి ప్రతి ఫలాన్ని, రాజ్యాంగం ద్వారా అందేటటువంటి ప్రతి ఫలాన్ని.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.